ప్రజాసేవ గుర్తించి సర్పంచ్ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నుకుంటే తప్పులేదని, కానీ ఏకగ్రీవ ఎన్నిక పేరుతో ఆంక్షలు విధించి సర్పంచ్ పదవులు కొనుగోలు చేయడం వల్ల అది డబ్బుల సామ్యం అవుతుందని, ప్రజాస్వామ్యం కాదని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఆదివారం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సర్పంచు ఎన్నికల్లో నేను గమనిస్తున్న విషయం ఏంటంటే, కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ ఏకగ్రీవం అవుతా ఉన్నాయని కింద నేను పత్రికల ద్వారా, టీవీల ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా నేను వింటా ఉన్నాను. ప్రజలు ఆ యొక్క వ్యక్తులు చేసిన ప్రజాసేవల్ని గుర్తించి ప్రజల పక్షం, ప్రజల కొరకు, ప్రజల చేత అనేటువంటి ప్రజాస్వామ్య విలువలను బట్టి వాళ్ళ సేవాభావాన్ని, వాళ్ళ సేవను గుర్తించి ఏకగ్రీవం చేస్తే తప్పు లేదు. కానీ ఏకగ్రీవం పేరు మీద ఆక్షన్లు పెట్టి, అంటే హర్రాజులు పెట్టి సర్పంచ్ పదవులు కొనుగోలు చేస్తున్నట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది. నేను కల్చరల్ శాఖ మంత్రిని కూడా. కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం, ఆలోచన విధానం. మరి డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తే అది ఏకగ్రీవం ఎట్లయితుంది? అది ప్రజాస్వామ్యం కాదు, ధనస్వామ్యం. పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసే విధంగా గ్రామాల్ని కొనుగోలు చేస్తామంటే 100కు 100% వాళ్ళు ప్రజా కంటకులవుతారు తప్ప ప్రజాప్రతినిధులు కాలేరు, కాబోరు. మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటు వేసుకునే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం కల్పించింది. ఆనాటి మహనీయులందరూ కలిసి దేశాన్ని స్వాతంత్రం తెచ్చి మనకు ప్రజలకి హక్కును కల్పించి రాజ్యాంగం మనకు అందించారు. ఈ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజలను కీలుబొమ్మలుగా మార్చే కార్యక్రమం చేస్తూ, వాళ్ళ యొక్క హక్కును హరించే కార్యక్రమే తప్ప ఇది ఏకగ్రీవం కాదు, కానే కాదు. నేను వ్యక్తిగా, మంత్రిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. అటువంటి వాళ్ళు అంటే డబ్బులు పెట్టి హర్రాజులో పాల్గొని సర్పంచులైనా, ఇవాళ సర్పంచులైనా, రేపు ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, జడ్పీటీసీలైనా, ఎమ్మెల్యేనా, ఎవరు ఆ విధంగా పదవులు చేపడితే వాటిని నేను గుర్తించను, వాళ్ళను నా దగ్గర కూడా నేను సహకరించను, నా దగ్గర కూడా రానివ్వను. అది ఏ పార్టీ వాళ్ళైనా, నా పార్టీ వాళ్ళైనా సరే. ఇది ఎక్కడ దుర్మార్గం? అట్లంటే ఇక ప్రజాస్వామ్యాన్ని డబ్బులు పెట్టి కొంటామంటే రేపు భారతదేశాన్ని కూడా కొంటామని కూడా ఇంకో దేశం కూడా రావచ్చు, రాష్ట్రాన్ని మేము కొంటాం ఇంకోటి రావచ్చు, అమ్మేద్దామా? ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రజలకు సేవ చేసి తద్వారా ప్రజలు ఏకగ్రీవం అనుకుంటే వేరు. కానీ నాకు డబ్బు ఉంది కదని అహంకారంతో, డబ్బు బలంతో ఈ యొక్క పదవులు కొనుగోలు చేస్తున్నట్టే నా దృష్టిలో వాళ్ళు ప్రజాస్వామిక వాదులు కాదు, వాళ్ళు మనుషులే కాదు. ఎందుకోసం ఈ రోజున ఆనాడు భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చినటువంటి మహనీయులు కానీ, ఆ భారత సంగ్రామంలో ఆనాడు ఉన్నటువంటి దేశ స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణత్యాగాలు చేసే వాళ్ళందరూ ఉన్నారు. అంటే ఈ విధంగా అమ్ముడు పోవడానికి తెచ్చింది వాళ్ళ దేశానికి స్వాతంత్రం. మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేశారు. ఎందుకోసం? వాళ్ళు కూడా బతకలేకపోతారా ఏదో విధంగా? అరే మా చావులతో తెలంగాణ రావాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, ప్రజల కష్టాలు దూరం కావాలి, ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన ఉండాలి. పాలకులు కూడా, పాలకులైనా ఇలా ప్రజాప్రతినిధులు ఏ ఎన్నికల్లో కూడా గొప్పగా ఉండాలి, గ్రామాలు గ్రామ స్వరాజ్యాలు కావాలి అనేటువంటి ఒక తపనతోటి, అన్ని వర్గాల ప్రజలు కష్టాలు తీరాలనేటువంటి తపనతోటి వాళ్ళ ప్రాణత్యాగాలు చేశారు. మరి దానికి భిన్నంగా వాళ్ళ ఆలోచనకు, వాళ్ళ ఆశయాలకు భిన్నంగా ఇలా అంగడి సరుకులాగా వస్తువులు కొన్నట్టుగా కొనే కార్యక్రమం చేస్తే ఎట్లా కరెక్ట్ అనేది? ఇది ఎవరు చేసినా, ఏ స్థాయి వాళ్ళు చేసినా దీన్ని సహించరాదు. ఇటువంటి వాళ్ళను తప్పకుండా నా నియోజకవర్గం అంటే నా కాదు, మన నియోజకవర్గం, నా నియోజకవర్గం అంటే నా జాగిరి కాదు, మన నియోజకవర్గంలో కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇవాళ ఇటువంటి జరిగితే నేను సహించను, వాళ్ళు నాకు దగ్గర కూడా రానివ్వను. అట్లాగే కల్చరల్ మినిస్టర్గా అంటే సాంస్కృతిక శాఖ, కల్చరల్ సాంస్కృతిక శాఖ అంటే ఆటపాటలే కాదు, సంస్కృతి అంటే జీవన విధానం.
రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే మీరు ప్రజలు కూడా దీన్ని, ప్రజలు ప్రజాస్వామిక వాదులు దీన్ని తీవ్రంగా ఖండించాలి. అటువంటి వాళ్ళను పోటీ కూడా ఎవరైనా అటువంటి కొనుగోలు చేయడానికి వస్తే వాళ్ళు పోటీ కూడా అనర్హులే. కాబట్టి అటువంటి వాళ్ళు డబ్బులకు ప్రజలు లొంగకపోతే ఆయన మనం పోటీ చేసి గెలుచుకుంటుంటే వాళ్ళకి డిపాజిట్ దక్కకుండా చేయాల్సిన బాధ్యత ప్రజలది. కాబట్టి నేను ప్రజానికానికి, రాష్ట్ర ప్రజానికానికి కూడా నేను కల్చరల్ శాఖ మినిస్టర్గా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి అటువంటి వాటికి కూడగట్టద్దు. Thank you. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా నేను వ్యక్తిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా, మరీ ముఖ్యంగా కల్చరల్ టూరిజం కల్చరల్ శాఖ మంత్రిగా నేను దీన్ని విభేదిస్తున్నా, ఖండిస్తా ఉన్నా. అటువంటి వాళ్లకు నేను సహకరించను, నా దగ్గర కూడా నేను వాళ్ళకు గుర్తించను కూడా. Thank you.